మ్మ్. హెయిర్ స్టైల్ లుక్ మొత్తం మారింది. కానీ ఏం లాభం, ఏ హెయిర్ స్టైల్ మార్చినా ఏది మార్చినా పిల్లని మార్చుకోవడం అత్తలేదు. పిల్లని భయపడుతున్నది తినుడు అవుతుంది నా పని. ఛీ, నా బతుకు చెడ.
ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వండి, fair and lovely అయిపోయింది, తెచ్చుకుంటా.
ప్రీతి, ఈ ఎంటికలు మొత్తం ఊసిపోతానే బట్టల సబ్బులు పెట్టి. షాంపూ కొనుక్కోవడానికి పైసలు లేవు. ఇక నీకు వంద రూపాయలు ఫేర్ నేను ఏడికెళ్ళి ఇస్తానే? లేవు ప్రీతి నా దగ్గర.
అగా లేవంటే ఎట్లా? ఇప్పుడు నాకు కావాలి fair and lovely, లేకపోతే నా ముఖమంతా ఖరాబ్ అవుతుంది.
కావాలంటే నేను ఏడికెళ్ళి తేవాలి ప్రీతి, నా దగ్గర రూపాయి లేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
One hour later.
ఏమనుకోకండి, బస్లో వస్తా అంటే నా ఫోను పర్సు మర్చిపోయినా. ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఇస్తే నేను మళ్ళీ రేపు ఇచ్చేస్తాను మీకు.
అయ్యో, దాంట్లో ఏముందండి, ఒక అందమైన అమ్మాయికి సహాయపడకపోతే ఈ మగజన్మ ఎందుకండి? ఐదు వందలు కాదండి, వెయ్యి తీసుకోండి.
అయిపోయి.
పార్థాయ ప్రతిబోధితాం.